Hello everyone, welcome back to my channel. ఈ రోజు వీడియోలోని గర్భ గీత గురించి తెలుసుకుందాం. గర్భ గీత భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుల మధ్య జరిగిన దివ్య సంవాదం. ఇందులో అర్జునుడు ఆసక్తితో శ్రీకృష్ణునికి ప్రశ్నలు వేస్తాడు. శ్రీకృష్ణుడు సమస్త సృష్టిలోని ప్రతి ప్రాణి కళ్యాణం కోసం అర్జుని ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చి అతని జిజ్ఞాసను తీరుస్తాడు. అర్జునుడు అడుగుతాడు, ఓ మధుసూదన, జీవి గర్భంలోకి ఎందుకు వస్తాడు? అతని ఏ గుణ దోషాలు కారణంగా వస్తాడు? జననానికి ముందు గర్భంలో కష్టాలు అనుభవిస్తాడు. జనన సమయంలో కూడా అసహన్య వేదన పడతాడు. ఆ తర్వాత కూడా రోగాలు, వేదనలతో బాధపడతాడు. వృద్ధాప్యంలో అనేక రోగాలు చుట్టుముడతాయి. చివరకు మరణిస్తాడు. ఓ భగవాన్, జనన మరణ దుఃఖాల నుండి మానవుడు ఎలా తప్పించుకోగలడో చెప్పండి. ఇది విని శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఓ అర్జున, జనన మరణ బంధనం అనేది సంసారంలో క్రియాశీలంగా ఉన్న ప్రాణుల నియతి. ఎవరైతే సంసారంలో నశించే వస్తువులను ప్రేమిస్తారో, నశించే వస్తువుల కోసం ఆశపడతారో, ఇది నేను సాధించాను, అది నేను సాధిస్తాను అనే ఆలోచన వారి మనసు నుండి తొలగవు. 8 ప్రహ్లాదు వారు మాయను మాత్రమే కోరుకుంటారు. ఈ మరణలోకంలో జన్మించిన తర్వాత ప్రతి జీవాత్మ సంసార మాయ వల్ల బౌద్ధిక సంసార బంధనాల్లో చిక్కుకుంటుంది. తాను ముఖ్య ఉద్దేశం ఈశ్వర ప్రాప్తిని మర్చిపోయి కుటుంబం, పుత్రుడు, పుత్రిక, బంధువుల మోహంలో చిక్కుకుంటుంది. జననం నుండి మరణం వరకు ఈ బంధనాల్లో చిక్కుకుని చివరి సమయంలో అతను తన అసంపూర్ణ కోరికల గురించి ఆలోచిస్తూ ప్రాణాలను విడుస్తాడు. ఇదంతా మానవజాతి ఎప్పుడూ తృప్తి చెందకపోవడం వల్ల జరుగుతుంది. వారికి ఎల్లప్పుడూ ఇంకా ఏదో కావాలనే తపన ఉంటుంది. అందుకే మానవుడు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ మరణిస్తూ ఈ చక్రం నిరంతరం కొనసాగుతుంది. మానవుడు సంసార సంపదను సాధించాలని కోరుకుంటాడు, కానీ భగవాన్ భక్తి నుండి విముక్తుడు అవుతాడు. అందుకే అతను అనేక యోనిలోని జన్మించి జీవన మరణ గర్భ దుఃఖాలను భరిస్తాడు.